నమస్తే friends, welcome to our channel Sahithi Kala Yatra Fest. Dear friends, ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మా ఛానల్ మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. అదేవిధంగా ఈరోజు వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. Please like, share and subscribe. ఈరోజు మనం వెనక్కి వెళ్ళబోతున్నాం ఆ మాయాజాల కాలానికి. అక్కడ స్వప్నాలు తలపెట్టిన వీరులు, సౌందర్యం సాక్షాత్కరించిన రాణులు మరియు ధర్మం కోసం పోరాడిన రాజులు జీవించిన కాలంలోనికి ఇప్పుడు మనం ప్రయాణిస్తూ ఉన్నాం. ఇది కేవలం ఒక చిత్రం మాత్రమే కాదు, ఇది కల్పన, సాహసం, ప్రేమ, త్యాగం అన్న నాలుగు రత్నాలతో నేసిన ఒక అద్భుత గాథ. ఇది 1967లో వచ్చిన భువనసుందరి కథ. భువనసుందరి కథ 1967 నాటి చిత్రం. తెలుగు తెరపై సొగసుతో, వీరత్వంతో, సంగీత మాధుర్యంతో చిరస్థాయిగా నిలిచిన చిత్రం భువనసుందరి కథ. ఈ చిత్ర పరిచయం. భువనసుందరి కథ 1967లో వచ్చిన ఈ చిత్రం దర్శకేంద్రుడు సి పుల్లయ్య గారి అద్భుత దర్శకత్వంలో వెలువడింది. నటసింహం ఎన్టీ రామారావు గారు మరియు మధురమూర్తి కృష్ణకుమారి గారు ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రం ఒక పౌరాణిక రాజ్యం నేపథ్యంలో సాగే సాహసగాథ. ప్రేమ, పగ, నీతి, సత్యం, ధర్మం ఈ ఐదు భావాల సమ్మేళనం ఈ కథ. ఒక రాజకుమారుడు తన సత్యసంధతతో, ధైర్యంతో, ప్రేమతో భువనసుందరిని గెలుచుకునే అద్భుత ప్రయాణం ఇది. సంగీత మాంత్రికుడు ఘంటసాల గారి సంగీతం, కవిత్వంలా మిగిలిపోయిన పద్యాలు, దివ్యమైన సెట్ డిజైన్స్, రాజసంగా మెరిసిన దుస్తులు, ఇవన్నీ కలిపి భువనసుందరి కథను చిత్రకళా చరిత్రలో చిరస్మరణీయ చిత్రంగా నిలిపాయి. భువనసుందరి కథ పాత్రల పరిచయం. ఈ పౌరాణిక గాథలో ప్రతి పాత్రకు ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి ఒక్కరి రూపం వెనుక ఒక భావం, ఒక ధర్మం, ఒక రహస్యం దాగి ఉంది. ఇప్పుడు మనం ఒక్కొక్కరిగా ఆ మహాద్భావాల పాత్రల లోకంలోకి ప్రవేశిద్దామా మరి? డాక్టర్ ఎన్టీ రామారావు గారు చంద్రసేనుడు అనే ఒక చారిత్రాత్మక పాత్రలో నటించారు. ధైర్యం, నీతి, సత్యం ఈ మూడు పదాలు కలిస్తేనే చంద్రసేనుడు. వీరత్వం అతని నర నరాల్లో ప్రవహిస్తుంది. సత్యం అతని శ్వాస, ప్రేమ అతని హృదయ ధ్వని. తన రాజ్యాన్ని, తన ప్రేమను, తన ధర్మాన్ని రక్షించడానికి ప్రాణాలకైనా వెనుకాడని నిజమైన నాయకుడు. ఎన్టీఆర్ గారి అద్భుతమైన ప్రదర్శన ఈ పాత్రను అమరగాథగా మలిచింది. కృష్ణకుమారి గారు భువనసుందరిగా నటించారు. ఆమె పేరు భువనసుందరి అంటే భూమిపై అందాల రాణి. ఆమె అందం కేవలం రూపంలో కాదు, ఆమె గుండెల్లోని సత్యంలో, ఆమె నడతలోని గౌరవంలో, ఆమె మాటల్లోని మాధుర్యంలో ఉంది. తన ప్రేమ కోసం త్యాగం చేయగల సాహసమైన స్త్రీ, తన ధర్మం కోసం నిలబడి పోరాడే నిశ్చయ బుద్ధిగల రాణి. సత్యనారాయణ గారు దేవదత్తుడు పాత్రలో నటించారు. ఇతడు ఈ కథలోని ప్రధాన ప్రతినాయకుడు. అధికారం, స్వార్థం, దురాశ ఇవన్నీ కలిపిన మానవ రూపం దేవదత్తుడు. తన కపటతతో, దురుద్దేశాలతో రాజ్యాన్ని చేజిక్కించుకోవాలని చూసే అతని కుట్రలు ఈ కథను ఉత్కంఠతో నింపుతాయి. సత్యనారాయణ గారి శక్తివంతమైన నటన ఈ పాత్రకు నిజమైన దుష్టుడి నిండుతనం తెచ్చింది. మిక్కిలినేని గారు హిరణ్యవర్మగా నటించారు. జ్ఞానం, శాంతి, ధర్మం ఈ మూడు అతని ఆత్మ గుణాలు. తన రాజ్యాన్ని న్యాయంగా నడపాలని, ప్రజల సంక్షేమం కోరుకునే ఆ ధర్మరాజు. కానీ కుట్రల వలలో చిక్కి ఆ రాజ్యం కష్టాల్లో పడినప్పుడు అతని మనోవేదన కథలో లోతైన భావాన్ని సృష్టిస్తుంది. ధూళిపాళ గారు రాజాగారు పాత్రలో నటించారు. రాజ్యసభలో న్యాయవాది, ఆలోచనలో మేధావి, తన మాటలతో రాజుకు దారి చూపించే జ్ఞానవంతుడు. కానీ కొన్ని సందర్భాల్లో అతని తీర్పులు కథను తిప్పివేసే మలుపులు సృష్టిస్తాయి. ఉదయ్ కుమార్ గారు తిప్పయ్య పాత్రలో నటించారు. చంద్రసేనుడి నమ్మకమైన మిత్రుడు. ధైర్యం, హాస్యం, నమ్మకం ఇవే అతని స్వభావం. తన స్నేహితుడి కోసం ప్రాణాలకైనా వెనుకాడడు. సినిమాలో అతని పాత్ర కొంత హాస్యాన్ని, కొంత భక్తిని కలిపి ఇస్తుంది. ముక్కామల గారు చిత్రసేనుడు పాత్రలో నటించారు. రాజసింహాసనం కోసం తన సోదరుడితో పోటీ పడే వ్యక్తి. కానీ చివరకు సత్యాన్ని తెలుసుకుని పశ్చాత్తాపం చెందే సహజమైన పాత్ర. అల్లు రామలింగయ్య గారు బుజ్జయ్య పాత్రలో నటించారు. సినిమాకు ప్రాణం పోసే హాస్యభరితమైన పాత్ర. తన చమత్కారాలతో, తన సరదా మాటలతో రాజ్యసభలోనూ యుద్ధ భూమిలోనూ నవ్వులు పూయించే వ్యక్తి. అల్లుగారి ప్రత్యేక టైమింగ్ ఈ పాత్రను చిరస్థాయిలా మిగిలేలా చేసింది. వాణిశ్రీ గారు ఎల్లమ్మ పాత్రలో నటించారు. సహజ సౌందర్యం, గృహశోభ, మనసు నిండిన మృదుత్వం ఇవన్నీ ఆమె రూపంలో కలిసి ఉన్నాయి. ఆమె పాత్ర చంద్రసేనుడి జీవితంలో మానవీయతకు ప్రతీక. ఛాయాదేవి గారు హిరణ్యవర్మ భార్యగా నటించారు. తల్లితనానికి, స్త్రీ సహనానికి ప్రతీక. ఆమె పాత్ర ద్వారా స్త్రీమూర్తి యొక్క లోతైన భావనను దర్శకుడు అద్భుతంగా చూపించారు. భువనసుందరి కథ, ఈ కథా సారాంశం సంక్షిప్తంగా అందిస్తున్నాం. ఈ చిత్రం రెండు రాజ్యాల మధ్య జరిగే అద్భుతమైన కథ. విచిత్రపురం మరియు కంచనపురం రాజ్యాల కథ. విచిత్రపురానికి రాజు చిత్రసేనుడు, కంచనపురానికి రాజు హిరణ్యవర్మ పాలకుడు. చిత్రసేనుడు విలువైన వస్తువులను సేకరించడంలో మక్కువ కలవాడు. తన రాజ్యంలో కళ, వైభవం, విలాసం పట్ల అతనికి విపరీతమైన ఆసక్తి ఉంటుంది. ఇక హిరణ్యవర్ముడు భువనేశ్వరి పీఠం అనే పవిత్ర స్థలాన్ని నిర్మిస్తాడు. ఆ పీఠం ప్రత్యేకత ఏమిటంటే దోషి కానివారు సురక్షితంగా బయటపడతారు, కానీ నేరస్తులు పులి చేతిలో మృత్యువును ఎదుర్కొంటారు. ఒకరోజు రాజగురువు కుమారుడు దేవదత్తుడు రాజకుమారి భువనసుందరిపై దుష్ప్రవర్తనకు యత్నిస్తాడు. అందుకు భువనసుందరిని పులి ఆహారమయ్యిందని రాజ్యం ప్రకటిస్తుంది. కానీ కపటం రాజగురువు కుట్రలతో దేవదత్తుడిని రక్షించి రాజ్యాన్ని మాయ చేస్తాడు. రాజ్యం విడిచి వెళ్లే మార్గంలో దేవదత్తుడు బుజ్జయ్య అనే విచిత్రుడిని కలుస్తాడు. వారిద్దరూ ఒక ఎగిరే పల్లకిని కనుగొంటారు. దాన్ని సృష్టించిన మాంత్రికుడు రాక్షసుడిచే హతమవుతాడు. ఆ పల్లకిని తీసుకుని వారు చిత్రసేనుడి రాజ్యానికి చేరి అతనికి చూపిస్తారు. చిత్రసేనుడి కుమారుడు చంద్రసేనుడు ఆ పల్లకీ ద్వారా ప్రయాణించి తప్పుగా కాంచనపురం రాజకుమారి భువనసుందరి రాజభవనానికి చేరతాడు. అక్కడ కొన్ని అపార్థాల కారణంగా అతన్ని నేరస్తుడిగా అభియోగం మోపి తరువాత అతను తప్పించుకుని భువనసుందరితో కలిసి తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. దేవదత్తుడు వారిద్దరిని చూసి పల్లకీతో భువనసుందరిని అపహరిస్తాడు. అయితే ఆమె తప్పించుకుని తన తల్లిదండ్రుల దగ్గరకు వస్తుంది. రాజగురువు మాత్రం ఆమెను పిచ్చిదానిగా ప్రకటించి రాజును మోసం చేస్తాడు. ఇదే సమయంలో చంద్రసేనుడు ఒక రాక్షసుడిని విముక్తి చేసి పరకాయ ప్రవేశం చేస్తాడు. అయితే ఈ పరకాయ ప్రవేశం అనే వరాన్ని ఈయన పొందుతాడు. అంటే తన ఆత్మను వదిలి ఇతరుల శరీరంలోకి ప్రవేశించగల శక్తి. చంద్రసేనుడు కాంచనపురంలో తిప్పయ్య అనే ధనికుడి వద్ద ఆశ్రయం పొందుతాడు. రాజభవనంలోకి ప్రవేశించలేకపోవడంతో తన వరాన్ని ఉపయోగించి తిప్పయ్య శరీరంలో ప్రవేశించి భువనసుందరిని రక్షిస్తాడు.
కానీ తిప్పయ్య చంద్రసేనుడి అందమైన శరీరాన్ని చూసి మాయ మాటలు చెప్తాడు. తన అసలు శరీరాన్ని తిరిగి ఇవ్వకుండా మోసం చేస్తాడు. ఇదే సమయంలో రాజగురువు ఈ రహస్యం గ్రహించి తిప్పయ్యని చంద్రసేనుడిగా రాజు ముందు చూపిస్తాడు. రాజు చిత్రసేనుడు ఈ మాయలో పడిపోతాడు. తిప్పయ్య చంద్రసేనుడి శరీరంలో ఉన్నవాడు మరియు భువనసుందరికి వివాహం జరగాలని ఆజ్ఞాపిస్తాడు. రాజగురువు జ్యోతిష్య వేషంలో వచ్చి భువనసుందరికి జాతకంలో ప్రాణహాని యోగం ఉందని చెప్పి ఆమెను పెట్టెలో పెట్టి నదిలో పడవేయమని ఆజ్ఞాపిస్తాడు. నదిలో తేలిపోతున్న పెట్టెను గిరిజనులు కనుగొని రక్షిస్తారు. వారిలో ఒకరు ఆమె పెట్టెపై ఎలుగుబంటి ప్రతిమను ఉంచుతారు. ఆ ఎలుగుబంటి ప్రాణం పొంది దాడి చేస్తుంది. అప్పుడు చంద్రసేనుడు అనగా తిప్పయ్య శరీరంలో ఉన్నవాడు దాన్ని సంహరిస్తాడు. కానీ రాజగురువు వెనుక నుంచి పొడిచి చంపేస్తాడు. చంద్రసేనుడు ఇప్పుడు ఎలుగుబంటి శరీరంలో ప్రవేశించి రాజగురువును సంహరిస్తాడు. తిప్పయ్య శరీరంలో ఉన్న తిప్పయ్యను బెదిరించి తన అసలు శరీరాన్ని తిరిగి పొందుతాడు. దేవదత్తుడు చివరిసారిగా భువనసుందరిని మళ్ళీ అపహరిస్తాడు. కానీ చంద్రసేనుడు అతన్ని తరిమి చంపేస్తాడు. అంతిమంగా చంద్రసేనుడు మరియు భువనసుందరి వివాహం జరుపుకుంటారు. ధర్మం ఎంతకాలం మాయలో మగ్గినా సత్యం చివరికి వెలుగునిస్తుంది. భువనసుందరి కథ ప్రేమ, ధర్మం, త్యాగం, విజయం కలయికగా నిలిచిన తెలుగు సినీ చరిత్రలో ఒక చిరస్థాయి గాథగా నిలిచింది. డియర్ ఫ్రెండ్స్, భువనసుందరి కథ 10 ప్రధాన మలుపులుగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. 10 టర్నింగ్ పాయింట్స్. మొదటిది, రెండు రాజ్యాల మధ్య పరిచయం. విచిత్రపురం రాజు చిత్రసేనుడు మరియు కాంచనపురం రాజు హిరణ్యవర్ముడి పరిచయంతో కథ ప్రారంభమవుతుంది. వారి రాజ్యాలు, వ్యక్తిత్వాలు, ఆశయాలు కథకు నేపథ్యం సృష్టిస్తాయి. ఇక రెండవది భువనేశ్వరి పీఠం స్థాపన. హిరణ్యవర్ముడు ఏర్పాటు చేసిన భువనేశ్వరి పీఠం న్యాయం, నిజాయితీకి ప్రతీకగా నిలుస్తుంది. దోషులు పులికి బలవుతారు, నిర్దోషులు రక్షింపబడతారు. ఇదే పీఠం కథలోని మొదటి మలుపుకు దారితీస్తుంది. దేవదత్తుడి దుష్కారం. రాజగురువు కుమారుడు దేవదత్తుడు భువనసుందరిని అపహరించడానికి ప్రయత్నించడం, ఆమెను పులి చేతిలో మృత్యువుకు గురైందని ప్రకటించడం కథలో కీలక మలుపు. ఇక నాలుగవ మలుపు బుజ్జయ్య మరియు ఎగిరే పల్లకి. దేవదత్తుడు మార్గమధ్యంలో బుజ్జయ్యను కలవడం, ఎగిరే పల్లకిని కనుగొనడం కథను ఆధ్యాత్మిక మాంత్రిక దిశగా మలుస్తుంది.
తర్వాత మలుపు చంద్రసేనుడి ప్రవేశం. విచిత్రపురం యువరాజు చంద్రసేనుడు పల్లకీ ద్వారా కాంచనపురానికి చేరి భువనసుందరిని కలవడం ప్రేమ కథ ప్రారంభమైన క్షణం. ఇక తర్వాత మలుపు ఆరవది అపార్థం మరియు పారిపోవడం. చంద్రసేనుడిని నేరస్తుడిగా భావించి విచారణ జరపడం, అతను తప్పించుకొని భువనసుందరితో కలిసి వెళ్ళిపోవడం కథలో ఉత్కంఠ పెరుగుతుంది. 7 పరకాయ ప్రవేశ వరం. చంద్రసేనుడు రాక్షసుడిని విముక్తి చేసి పరకాయ ప్రవేశం అనే మహాశక్తి పొందడం. ఇది తరువాతి మలుపుల మూలాధారం అవుతుంది. ఇక ఎనిమిదవ మలుపు తిప్పయ్యతో శరీర మార్పు. చంద్రసేనుడు భువనసుందరిని రక్షించేందుకు తిప్పయ్య శరీరంలో ప్రవేశించడం, తిప్పయ్య అతని అసలు శరీరాన్ని తిరిగి ఇవ్వకపోవడం కథలో అతిపెద్ద గందరగోళం. భువనసుందరిని నదిలో పడవేయడం, రాజగురువు జ్యోతిష్కుడిగా వేషమేసి కుట్ర చేయడం వల్ల భువనసుందరిని పెట్టెలో పెట్టి నదిలో పడవేయడం దుర్మార్గానికి తారకమైన ఘట్టం. ఇక చివరి సమరం మరియు ఇదే పునఃసంగమం అనుకోవచ్చు. చివరి సమరం మరియు పునఃసంగమం. చంద్రసేనుడు ఎలుగుబంటి శరీరంలో ప్రవేశించి రాజగురువును సంహరించడం, దేవదత్తుడి మాయలను అడ్డుకోవడం, చివరికి తన శరీరాన్ని తిరిగి పొందడం మరియు భువన సుందరితో వివాహం జరగడం, న్యాయం, ప్రేమ, ధర్మం విజయం సాధించిన ఘన ముగింపు ఈ చిత్రంలో మనకి కనిపిస్తుంది. ఇలా ప్రతి మలుపు ఒక క్రొత్త మాయ, ఒక క్రొత్త భావోద్వేగం, ఒక క్రొత్త సత్యానికి దారితీస్తుంది. ఇది భువనసుందరి కథ అని తెలుగు సినీ చరిత్రలో చిరస్మరణీయంగా నిలిపింది. భువనసుందరి కథ 1967 నాటి ఈ చిత్రం దక్కించుకున్నటువంటి అవార్డులు మరియు తెర వెనుక కథలు మరియు మరికొన్ని చిత్రీకరణ విశేషాలు, అరుదైన సంఘటనలు ఈరోజు మనం తెలుసుకుందాం. అవార్డ్స్. ఈ చిత్రం విడుదలైన కాలంలో ఫ్యాంటసీ మరియు స్క్వాష్ బక్లర్ శైలిలో అత్యధిక ప్రశంసలు అందుకుంది. నందమూరి తారక రామారావు గారి శౌర్యం, రూపం, నటన ప్రేక్షకుల నుంచి అత్యధిక అభినందనలు పొందారు. ఘంటసాల గారి సంగీతం మరియు పాటలలోని లయ, భావం ఈ సినిమాకు ప్రత్యేకమైన ముద్ర వేశాయి. సినిమా రంగంలో క్లాసిక్ ఫ్యాంటసీ డ్రామాగా పరిగణించబడింది.
ఇక బిహైండ్ the scenes, తెర వెనుక కథలు. దర్శకుడు సి పుల్లయ్య గారు ఈ సినిమాను మిథాలజీ, ఫ్యాంటసీ, యాక్షన్ మేళవింపుతో తెరకెక్కించారు. ఈ చిత్రం నిర్మాణ సమయంలో ఘంటసాల గారు సంగీతాన్ని స్వయంగా పర్యవేక్షించి పాటలలో భావ ప్రాధాన్యం కలిగించారు. నటి కృష్ణకుమారి గారు భువన సుందరి పాత్ర కోసం ఎన్నో రోజుల పాటు డ్యాన్స్, మృదువైన సంభాషణల రిహార్సల్స్ ప్రయత్నం చేసి రిహర్సల్స్ చేశారు. వాణిశ్రీ గారు ఈ సినిమాలో చిన్న అయినప్పటికీ గుర్తుండిపోయే పాత్రలో నటించారు. ఇది ఆమె ప్రారంభ దశల్లోనే ఒక ముఖ్యమైన పాత్ర. ఇక ఈ చిత్రం చిత్రీకరణ విశేషాలు, ఫిల్మింగ్ ఫ్యాక్ట్స్. ఈ చిత్రంలోని ఎగిరే పల్లకి సన్నివేశం ఆ కాలంలో తక్కువ సాంకేతిక వనరులతో చేసిన ఒక అద్భుతం. ప్రత్యేకంగా రూపొందించిన లైటింగ్ ఎఫెక్ట్స్, మిర్రర్ టెక్నికల్తో ఈ సన్నివేశం చిత్రీకరించబడింది. ఎలుగుబంటి సన్నివేశం, చంద్రసేనుడు ఎలుగుబంటిగా మారే ఘట్టం. దీనికోసం రియల్ ఆర్టిస్టులు హ్యాండ్ క్రాఫ్ట్ చేసిన మాస్కులు, ఎలుగుబంటిగా మారే ఘట్టం. దీనికోసం రియల్ ఆర్టిస్టులు హ్యాండ్ క్రాఫ్ట్ చేసిన మాస్కులు, వాస్తవిక దృశ్యాలు ఉపయోగించారు. రాజ్మహల్ సెట్ మద్రాసులోని విజయవాహిని స్టూడియోస్లో విస్తృతంగా నిర్మించబడింది. ఆ సెట్ అప్పటి కాలంలో అత్యంత ఖరీదైన సెట్స్లో ఒకటి. ఇక ఈ చిత్రంలో కొన్ని రేర్ ఇన్సిడెంట్స్, అరుదైన సంఘటనలు చూద్దాం. అరుదైన సంఘటనలు. ఈ సినిమాలో ఉపయోగించిన పరకాయ ప్రవేశం ఎంతవరకు అప్పటి తెలుగు సినిమాలలో ఎంతో క్రొత్తదనం కలిగినది. ఇది దీని తరువాత చాలా సినిమాలకు ప్రేరణగా నిలిచింది. సినిమా షూటింగ్ సమయంలో ఒక సన్నివేశంలో ఎగిరే పల్లకీ తాడులు తెగిపోవడంతో NTR గారు స్వయంగా జాగ్రత్తగా దాన్ని పట్టుకుని సన్నివేశాన్ని ముగించారు. ఇది యూనిట్ సభ్యులు ఎప్పటికీ మర్చిపోలేని సంఘటన. ఇక తర్వాత ఘంటసాల గారు రికార్డ్ చేసిన రాజగురు పాపం తీర్చిన పాట ఒక్కసారిగా రికార్డింగ్లోనే ఫైనల్ అయింది. ఆ సమయంలో ఆయన సంగీత సమన్వయం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. ఈ సినిమా విడుదలైన తర్వాత చంద్రసేనుడు, భువన సుందరి జంట తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. భువన సుందరి కథ ముగింపులో కేవలం ఒక ఫాంటసీ సినిమా మాత్రమే కాదు అనిపిస్తుంది. ఇది ఒక సాహస గాథ, ప్రేమ కథ, ధర్మ కథ మరియు మానవీయ విలువలు గాథ. ఈ చిత్రం తెలుగు మా చలనచిత్ర చరిత్రలో మాంత్రిక మాంత్రిక నాటకంలా మెరిసిపోతుంది. NTR గారి మహత్యం, కృష్ణకుమారి గారి శోభ, ఘంటసాల గారి సంగీతం, పుల్లయ్య గారి దర్శకత్వం ఇవన్నీ కలిసి భువనసుందరి కథను చిరస్మరణీయంగా నిలిపాయి. ముగింపు గమనిక: భువనసుందరి కథ ధైర్యం, ఒక రాజకుమారి సౌందర్యం, ఒక గురువు ద్రోహం, ఒక ప్రాణమును పణంగా పెట్టిన ప్రేమ కథ. ఈ చిత్రం ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిపోయిన శాశ్వత గాథ. చంద్రసేనుడు న్యాయం కోసం పోరాడి గెలిచిన వీరుడు. భువనసుందరి ప్రేమకు ప్రతీక, ధర్మానికి నిదర్శనం. ఇద్దరు ఎదుర్కొన్న పరీక్షలు, ద్రోహాలు, వింతలు, వింత పరిణామాలు ఈ కథను మాంత్రిక లోకానికి తీసుకెళ్తాయి. NTR గారి ప్రభావవంతమైన నటన, కృష్ణకుమారి గారి మృదుత్వం, ఘంటసాల గారి సంగీత మాధుర్యం, పుల్లయ్య గారి మృదువైన దర్శకత్వం ఇవన్నీ కలిసి ఈ చిత్రాన్ని సమగ్ర సినీ సాహస కావ్యంగా తీర్చిదిద్దాయి. చివరికి ఈ కథ మనకు ఒక సత్యాన్ని గుర్తు చేస్తుంది. ధర్మం ఎంతకాలం అణచివేయబడినా చివరికి గెలిచేది ధర్మమే, అనగా చివరికి అదే గెలుస్తుంది. ధర్మం ఎంతకాలం అణచివేయబడినా చివరికి అది గెలుస్తుంది. తర్వాత భువనసుందరి కథ ఒక యుగాన్ని ప్రతిబింబించిన ప్రేమ, ధైర్యం, నమ్మకం కలిగిన అద్భుత కావ్యం. ఇది తెలుగు సినీ చరిత్రలో ఎప్పటికీ చెరిగిపోని కాంతివంతమైన మణి. మరి డియర్ ఫ్రెండ్స్, విన్నారు కదా ఈ యొక్క చారిత్రాత్మక పౌరాణిక చిత్రం. మీకు నచ్చినట్లయితే మా వీడియో తప్పనిసరిగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. మరి ఈ వీడియోని ఎంతవరకు మీరు చూసినందుకు మీకు ధన్యవాదాలు. Thank you for watching. నమస్తే. Please like, share and subscribe. నమస్తే.